Hello friends, welcome to our YouTube channel. Idli రవ్వతో కాకుండా ఇలా డిఫరెంట్గా బియ్యపు రవ్వతో ఇడ్లీని మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సాఫ్ట్గా, మృదువుగా, తిన్నా కొద్దీ తినాలనిపించే విధంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి బియ్యపు రవ్వతో ఇలా డిఫరెంట్గా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే తెల్లగా సాఫ్ట్గా ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఒక స్టీల్ బౌల్ తీసుకొని ఒక కప్పు మినపప్పును తీసుకుంటున్నాము. మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకుంటామో అదే కప్పుతో మిగతావి కూడా తీసుకోవాలి. అలాగే నిండుగా వాటర్ పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తిరిగి ఇలా నిండుగా వాటర్ పోసుకొని మనం ఒక 6 లేదా 7 గంటలు మనం చక్కగా ఇలా మూత పెట్టుకొని మినపప్పును నానబెట్టుకోవాలి. చూడండి, 7 గంటల తర్వాత మనకు మినపప్పు అనేది ఇలా చక్కగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మినపప్పును కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా చక్కగా మనం మినపప్పు అంతా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకొని ఇలా మూత పెట్టుకొని మనం మెత్తని పేస్ట్ లాగా మిక్స్ పట్టించుకోవాలి. ఇప్పుడు మనం ఒక స్టీల్ బౌల్ తీసుకొని పిండి అంతా మిక్సింగ్ బౌల్లోకి చక్కగా వేసుకోవాలి. 2 కప్పుల రేషన్ బియ్యాన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. మనం రేషన్ బియ్యం అయినా మామూలు రైస్ అయినా ఇలా బరకగా పట్టుకుంటే సరిపోతుంది. ఒక కప్పు మినపప్పుకు 2 కప్పుల రవ్వని తీసుకోవాలి. 2 కప్పుల రవ్వని మనం హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకొని 2-3 సార్లు వాష్ చేసుకొని ఇలా 2 కప్పుల కొలతతో మినప్పిండిలో వేసేసుకొని చక్కగా మనం ఇలా చేతితో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన మనకి రవ్వ అనేది పిండిలో మిక్స్ అయిపోయి మనకు చక్కగా పిండి అనేది నానిపోతుంది. మనకి ఒక కప్పు మినపప్పుకు 2 కప్పుల రవ్వను తీసుకోవడం వలన ఇడ్లీలు అనేవి చాలా స్మూత్గా అలాగే ప్లఫీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని మనమంతా ఒకసారి ఇలా చక్కగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మనం రాత్రంతా పిండిని పులియ పెట్టుకోవాలి. చూడండి, మార్నింగ్ వరకు ఎంత చక్కగా ఇడ్లీ పిండి అనేది పొంగిపోయిందో. మనకి ఇడ్లీ పిండి అనేది ఎంత చక్కగా పొంగిపోతే మనకి ఇడ్లీలు అనేటివి అంత సాఫ్ట్గా అంత ప్లఫీగా వస్తాయి. ఇలా పిండి మొత్తాన్ని మనం కలుపుకోకుండా మనకు కావాల్సినంత పిండిని వేరొక బౌల్లోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా చక్కగా మనం పిండి అంతా వేసుకున్న తర్వాత టేస్ట్కు సరిపడా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని పిండిని ఒకసారి చక్కగా మనం గరిటతో బాగా కలుపుకోవాలి.
మనకి పిండి అనేది ఇలా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇడ్లీ చేసే పాత్రను తీసుకొని కొద్ది కొద్దిగా మనం బ్రష్తో ఆయిల్ని అప్లై చేసుకొని మనం ఇడ్లీ పిండిని కొద్ది కొద్దిగా ఇడ్లీ పాత్రలోకి వేసుకోవాలి. మనకి మామూలు రవ్వ కంటే ఇడ్లీకి మనం బియ్యపు రవ్వని యూస్ చేస్తున్నాం కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన మనం ఇడ్లీ పాత్ర పెట్టుకొని 1 గ్లాస్ వాటర్ని పోసుకొని ఒక 10 నిమిషాల పాటు మనం వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా మనం ఒకటి పైన ఒకటి ఇడ్లీ పాత్రను పెట్టేసుకొని స్టవ్ పైన మరిగించుకున్న వాటర్ని మూత తీసుకొని మనం ఇడ్లీ పాత్రని దాంట్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇడ్లీని అనేటివి మనం ఉడికించుకోవాలి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత మనకి ఇలా మూత తీసి చూసి ఫోర్క్ స్పూన్తో ఇలా మనం పెట్టి చూస్తే చక్కగా ఇడ్లీ అనేది మనకు అంటుకోకపోతే ప్రిపేర్ అయినట్టే. చక్కగా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకోవాలి. చూడండి, ఎంత ఈజీగా ఇడ్లీ అనేవి ప్లేట్కి అంటుకోకుండా చక్కగా వస్తున్నాయి. మనం మామూలుగా ఇడ్లీ రవ్వతో చేసుకున్న ఇడ్లీ కంటే ఇలా బియ్యపు రవ్వతో చేసుకున్న ఇడ్లీలు కూడా సాఫ్ట్గా, మృదువుగా, అలాగే తెల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, మనకి ఇడ్లీ అనేది ఎంత ప్లఫీగా సాఫ్ట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి ఇడ్లీవి సర్వ్ చేసుకుందాము. ఇలా మనం పల్లి చట్నీతో ఇడ్లీని సర్వ్ చేసుకుంటే చాలా ఈజీగా మనం ఎన్ని అంటే అన్నీ చాలా ఈజీగా తినేయచ్చు. మనం ఇడ్లీ రవ్వతో చేసుకునే ఇడ్లీ కంటే ఒకసారి ఇలా డిఫరెంట్గా నేను ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి బియ్యపు రవ్వతో ఇడ్లీని తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.